Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఒక కామెంట్ గురించి మాట్లాడాలనుకుంటున్నా అండి. ఏంటంటే ఒక ఆమె ఒక ఆమెనో మరి ఒక ఆయననో తెలియదండి. నాకైతే కొంచెం బాధ అనిపిస్తుంది ఆ కామెంటు. ప్రతి వీడియోలో నేను ఏ షార్ట్ పెట్టినా ఏ వీడియో పెట్టినా దాని కింద ఏదో ఒక కామెంట్ చేస్తారు అనమాట. మరి వాళ్ళంతా పర్ఫెక్ట్గా కుకింగ్ వచ్చి ఉంటే మరి వాళ్ళకు కూడా మంచిగా ఫోన్ ఉంది కదా, వీడియో తీసి యూట్యూబ్లో పెట్టుకోవచ్చు కదా, పైసలు వస్తాయి, మంచిగా క్లిక్ అవుతారు, మంచిగా చేస్తారు కదా. మేమంటే చేయరాదు సరే, వాళ్ళు మంచిగా చేస్తారు కదా. నేను నిన్న ఒక వీ నిన్న మా ఆయన చేసిన చికెన్ బిర్యానీ వీడియో పెట్టాను కదండి, దాన్ని ఐదు వందల మంది చూసిండ్రు. ఒక్కళ్ళు కూడా ఏ కామెంట్ చేయలే. నచ్చిన వాళ్ళు లైక్ చేసిర్రు, నచ్చని వాళ్ళు సరే వదిలేసిర్రు. అంతమందిలో లేని డౌటు మరి వీళ్ళకే ఎందుకు వస్తుందో నాకు అర్థమవుతలేదండి. నేను ఆ వీడియోలో ఏం చెప్పాను, కేజీ బావు చికెను ముప్పావు కేజీ రైస్ అన్నా అండి. అంటే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఏమో rice, one twenty five grams ఏమో ఆహా thousand twenty five thousand two fifty thousand two fifty grams ఏమో చికెన్. అందులో ఏది ఎక్కువ ఉంది ఏది తక్కువ ఉంది చెప్పండి మీరు. అయితే వాళ్ళు ఏం పెట్టిరంటే ఆ వీడియో కింద కామెంట్ ఏం పెట్టిరంటే రైస్ ఎక్కువ చికెన్ తక్కువ అని పెట్టిర్రు. అసలు వాళ్ళు వీడియో చూసిరా చూడలేదా నాకైతే అర్థం కాలేదండి. నేను ఇంకొక రెండు మూడు ఒక ఐదారు వీడియోస్ కింద కూడా నేను చూసాను అనమాట వాళ్ళ కామెంటు. వాళ్ళు కావాలని చేస్తురో నార్మల్గా చేస్తురో నాకు అర్థమవుతలేదు, కానీ నాకైతే కొంచెం బాధ అనిపిస్తుంది. నేను అక్కడ ఏం రిప్లై ఇవ్వట్లే. నేను ఎలాంటి బ్యాడ్ కామెంట్స్ వచ్చినా మంచి కామెంట్లు వచ్చినా ఏం వచ్చినా ఓకే thank you అని చెప్పాలని ఫిక్స్ అయ్యే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నా. దేన్ని పట్టించుకోవద్దు, ఏదో టైంపాస్ కోసం చేసుకుందాము, క్లిక్ అయితే అయ్యింది లేకపోతే లేదు, అంత దేవుడి దయ అనుకొని నేను చేస్తున్నా. అంత పర్ఫెక్ట్గా వచ్చి ఉంటే మరి వాళ్ళు కూడా చేయొచ్చు కదండి. స్మార్ట్ ఫోన్ చేతుల్లోనే ఉంటుంది కదా, ఉంటేనే కదా వీడియోస్ చూసేది. ఎదుటి వాళ్ళని ఒక్క మాట అనే ముందు మనం ఆలోచించాలండి, వాళ్ళు బాధపడతారా ఏంది అనేది ఆలోచించాలి. ఎందుకనాలో చెప్పండి, మనకు అసలు హక్కే లేదు వాళ్ళని అనేది. అంటే నా దానికంటే సరే చెప్పిండ్రు, అంతకంటే వరెస్ట్ వీడియోలు వరెస్ట్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ కామెంట్లు పెట్టొచ్చు కదా, వాళ్ళకి లక్షలల్లా కోట్లల్లా వ్యూస్ వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి వాళ్ళకి నాకు అర్థమవుతలేదు. మరి మేము చిన్న చిన్న యూట్యూబర్స్ ఏదో కష్టపడుతున్నాం. యూట్యూబ్లో వీడియో పెట్టడం అంటే అంత ఈజీ కాదండి, దాని వెనకాల ఎంత కష్టం ఉంటుందో మాకు తెలుసు, ఎంత కష్టపడుతున్నాం అనేది మాకు తెలుసు. చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి, ఉన్నప్పుడు చూడాలి, నచ్చకపోతే వదిలేయాలి, అంతేగాని బ్యాడ్ కామెంట్లు అట్లాంటి ఇట్లాంటివి పెట్టకండి. ఎందుకంటే ఎవరైనా మనుషులే అండి, బాధపడతారు.
ఒకరిని బాధ పెట్టే హక్కు మనకు లేదు. వాళ్ళని బాధ పెడితే మనకు వచ్చే ఆనందం ఏమి ఉండదండి. నష్టం తప్ప మనకు వచ్చే లాభాలు అయితే ఏమి ఉండవు. ప్లీజ్ ఎవరినైనా ఏదైనా ఒక మాట అనే ముందు ఆలోచించండి. నేనైతే అస్సలు తీసుకోనండి. కాకపోతే యూట్యూబ్లో నేను తీసుకుందామని ఫిక్స్ అయ్యి యూట్యూబ్ పెట్టినా కానీ నేనైతే పర్సనల్గా అయినా ఎట్లయినా నాకు ఎవరైనా నా తప్పు లేనప్పుడు ఒక మాట అంటే నేనైతే ఊరుకోనండి. ఇందులో నేను కూడా అసలు ఒక్క తప్పు కూడా లేదు. నేను పెట్టిన బిర్యానీ వీడియోలో నేను మంచిగా చెప్పిన కేజీ బావు చికెన్ ముప్పావు కేజీ రైస్ అని. మరి ఆ వాళ్ళకైతే ఏం అర్థమైందో నాకు అర్థం కాలేదు. అట్లా పెట్టిరు. ఇంకొక వీడియోకి ఇంకేదో పెట్టిరు, ఇంకొక వీడియోకి ఇంకేదో పెడుతురు. అసలు ఎవరో తెలియదు కానీ ఒక్కలే ఒకరు చేస్తురండి. ఇంతమందిలో నాకు ఒక్క కామెంట్ కూడా బ్యాడ్ కామెంట్లు ఏమి రావు. అది బ్యాడో గుడ్డో నాకు తెలియదు కానీ నాకు బాధ అనిపించింది. ఒక్కరు కూడా పెట్టని కామెంటు. అది షార్ట్స్ అయితే వేలల్లో చూస్తురండి, ఎవ్వరూ కామెంట్ పెట్టరు. మంచిగా ఉంటే మంచిగా ఉందంటారు, లేకపోతే లేదు, అంతేగాని ఇట్లా అట్లా అని ఎవ్వరూ కామెంట్ పెట్టరు. మరి వీళ్ళెందుకు నాకు అర్థమైతలేదు. సరే అండి, ఏమో అయిపోయింది ఏదో అయిపోయింది కానీ thank you for watching friends. Bye bye.